చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? అందరూ పాడాలి, పాడితే సప్పలు కొడదాం. వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివా సిలువలో. మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివా సిలువలో. కరుణ చూపి నీ జీవ మార్గాన్ని నడిపించుము యేసయ్యా. కరుణ చూపి నీ జీవ మార్గ నడిపించుము యేసయ్యా. ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? విరిగి నలిగిన బలియాగముగా నా హృదయమర్పింతును.
విరిగి నలిగిన బలియాగముగాను నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను చేబూని నిత్యం నిన్ను ఎంబడించెదను. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను ఎంబడించెదను. ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును? ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును? కపట నటనలు చాలించి నిత్యము నిన్ను ఎంబడించెదను. కపట నటనలు చాలించి నిత్యము నిన్ను ఎంబడించెదను. ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? దేవుని స్తోత్రం.